Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అక్షయ తృతీయ రోజున సింహాచలం అప్పన్న స్వామికి చందనోత్సవం జరుగుతుందండి. అంటే నిజరూప దర్శనం అయితే ఇస్తారు. నిజరూప దర్శనం అంటే ఏమిటి అనేది కూడా ప్రతిదీ నేను ఈ వీడియోలో తెలియజేస్తానండి. అలాగే మేము వైజాగ్ వచ్చి పన్నెండు సంవత్సరాలు అయ్యిందనమాట. పన్నెండు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఈ నిజరూప దర్శనం చేసుకోవడానికి అయితే మేము సింహాచలం వెళ్ళలేదు. చాలాసార్లు సింహాచలం వెళ్ళాము కానీ అక్షయ తృతీయ రోజున వెళ్ళలేదు. అది కూడా ఎందుకు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం వన్ థర్టీ అయిందనమాట. అంటే భోజనాలు అన్నీ చేసి మేమైతే సింహాచలం బయలుదేరుతున్నాము. చాలామంది సింహాచలం ఆ స్వామివారి దర్శనానికి అయితే ముందు రోజు నైటే వెళ్ళిపోయి క్యూ లైన్లో వెయిట్ చేస్తారనమాట. అంటే తెల్లవారుగానే ఆ స్వామివారి దర్శనం చేసుకోవచ్చని. కానీ మార్నింగ్ టైంలో చాలామంది జనాలు అయితే ఎక్కువగా ఉంటారండి. ఇంకా మేమైతే ఈ మధ్యాహ్నం వెళ్దాము, భోజనం చేసేసి ఇంక ఏ టైం అయినా పర్వాలేదని చెప్పి మధ్యాహ్నం వన్ థర్టీకి బయలుదేరాము. చూసారా ఎండ అయితే ఎలా ఉందో. అయితే మా ఇంటి దగ్గర నుంచి మేము సింహాచలం వెళ్ళాలంటే ఇలా హనుమంతవాక్ జంక్షన్ నుంచి అయితే వెళ్ళాలండి. ఈ హనుమంతవాక్ జంక్షన్ ఇంతకుముందు గిరి ప్రదక్షిణ చేసినప్పుడు కూడా నేను మీకు చూపించాను. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుందండి. ఇదే హనుమంతవాక్ జంక్షన్ అండి. మా ఇంటి దగ్గర నుంచి మేము సింహాచలం వెళ్ళాలంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే తీసుకుంటుంది. మేమైతే ఇప్పుడు సింహాచలం కొండ దగ్గరికి అయితే వచ్చాము. అంటే అడవివరం వచ్చాము. డైరెక్ట్గా మేము సింహాచలం వెళ్ళక్కర్లేకుండా ఇక్కడ అడవివరం నుంచి ఇంకొక రూట్ అయితే వేశారు కొండ మీదకి వెళ్ళడానికి. మాకు ఇది షార్ట్ కట్ అనమాట. ఆ రూట్లో అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళే రూట్లో అన్నీ కూడా కార్ పార్కింగ్ అని చెప్పి ప్రతి దగ్గర బోర్డులు అయితే ఏర్పాటు చేసేసారండి. అంటే మనం పార్కింగ్కి ఎక్కడ లోపల ప్లేస్ లేదనమాట. అందుకే ఈ రోడ్డు మధ్యలోనే పార్కింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఇదే అడవివరం అనమాట. అడవివరం నుంచి మాకు ఇలా షార్ట్ కట్ రూట్ అయితే కొండ మీదకి వేశారు. మామూలు టైంలో అయితే ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా ఇలా కొండ మీదకి అయితే వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడైతే కొండ మీదకి మనకి ప్రైవేట్ వాహనాలు ఏవి కూడా అలౌ లేదనమాట. అంటే కార్ అయినా బైక్ అయినా ఏదైనా సరే కింద మనం పార్క్ చేసి వెళ్ళాల్సిందే. అదే మేము పోలీస్ వాళ్ళని అడుగుతున్నాము ఎక్కడ బండి పార్క్ చేయాలని చెప్పి. వాళ్ళైతే మాకు పార్కింగ్ ప్లేస్ అయితే చూపించారండి. అంటే ఇంకే ప్రైవేట్ వాహనాలు కొండ మీదకి వెళ్ళడానికి ఉండదన్నమాట. ఎందుకంటే కొండ మీద జనాలు చాలా ఫుల్గా ఉంటారు కదా, ప్రైవేట్ వాహనాలను అలౌ చేస్తే మళ్ళీ ట్రాఫిక్కి ఇబ్బంది అవుతుంది, జనాలు ఎక్కువ మంది ఉంటారని చెప్పి పార్కింగ్ అంతా కూడా కిందే ఏర్పాటు చేశారు. ఇక్కడే కార్ పార్కింగ్ అలాగే బైక్ పార్కింగ్ ఏదైనా సరే ఇక్కడే పార్క్ చేసి మనం వెళ్ళాల్సిందే. మామూలు టైంలో అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇదే రోడ్డు అనమాట. ఈ రోడ్డు నుంచి మనం కొండ మీదకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇప్పుడైతే కింద అయితే పార్క్ చేస్తున్నారు. అలాగే మనకు వచ్చిన ఒత్తులకి కూడా ఎక్కడికక్కడ ఇలా బటర్ మిల్క్ వాటర్ అన్నీ కూడా బాగానే సప్లై చేస్తున్నారండి. ఇంకా కొండ మీదకి వెళ్లకుండానే కింద అయితే మనకి బటర్ మిల్క్ అన్నీ సప్లై చేస్తున్నారు.
ఈ రూట్లో చూసారు కదా, ఇప్పుడు కారు వెళ్తుంది కదా, అదే రూట్ అనమాట పైకి వెళ్ళేది. అయితే ఇక్కడికి ఫ్రీ బస్సులు వస్తాయి, మీరు ఇక్కడే వెయిట్ చేయండి అని చెప్పారు. బైక్ పార్క్ చేసిన తర్వాత ఫ్రీ బస్ అయితే వచ్చిందండి. అయితే నేను వీడియో ఆన్లో ఉంచేసుకుని బస్సు వచ్చేసిందన్న హడావుడిలో అయితే ఎక్కేద్దామని చెప్పి వెళ్ళానమాట. మీకు అదే చూపిస్తున్నాను వీడియో. చూసారా, అసలు నేను సరిగ్గా తీయలేదు, అంటే నాకు మొబైల్ ఆన్లో ఉంది అని నేనైతే చూసుకోలేదనమాట. ఇంక బస్సు వచ్చేసింది, పైకి వెళ్ళిపోవాలి, మళ్ళీ జనాలు ఎక్కువైపోతారన్న టెన్షనే తప్ప వీడియో ఆన్లో ఉందా ఆఫ్ చేశారా అని కూడా ఏమీ చూసుకోలేదు. ఇంకా హడావిడిగా బస్సు అయితే ఎక్కేసానండి. తర్వాత మధ్యలో బస్సు వెళ్ళేటప్పుడు వీడియో తీద్దాం కదా అని చెప్పి మొబైల్ తీసేసరికి మొబైల్ ఆన్లోనే ఉంచేసాను వీడియో అని. తర్వాత అనిపించింది అంటే ఈ హడావిడిలో మొబైల్లో వీడియో కూడా ఆఫ్ చేయలేదు అని. కానీ ఎంత హడావిడిగా వచ్చినా సరే మాకు సీట్లు అయితే లేదనమాట కూర్చోడానికి. కొండ అయితే మరీ ఎక్కువ ఏమి ఉండదండి, ఒక టెన్ మినిట్స్ టైం పడుతుందంటే ఇంకా టెన్ మినిట్సే కదా అని చెప్పి మేమైతే స్టాండింగ్లో ఉండిపోయాము. ఇంకా బస్సు కదిలేటప్పుడు మీకు కింద సిటీ అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది. అదే నేను వీడియో తీసి అయితే చూపిస్తున్నాను. ఇంకా పది నిమిషాల్లో మేమైతే కొండ మీదకి చేరుకున్నామండి. కానీ ఫ్రీ బస్సులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట, మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, ఎక్కడ ఏది ఎలా ఉంటుందో మాకు తెలియదు. కానీ అలా హడావుడి పడిపోయి అయితే మేము బస్సు ఎక్కేసాము. ఇంక ఇలా బస్సు దిగేమో లేదో భక్తుల దగ్గరికే పానకాలు అయితే తీసుకొచ్చి ఇస్తున్నారు చూడండి. ఇంకా స్వామివారి పానకం అయితే మాకు బస్సు దిగగానే ముందుగా ఈ పానకం అయితే అంది అందేసిందనమాట. ఇంకా పానకం తాగేసి మేమైతే ఉచిత దర్శనానికి వెళ్తున్నాము. చాలామంది అన్నారు ఫ్రీ దర్శనానికి వెళ్తే మీకు దర్శనం అవుతుందా, చాలా ఇబ్బంది పడతారు అని. మామూలుగా అయితే ఒక ఫ్రెండ్ ద్వారా తెలిసిన వాళ్ళ ద్వారా రికమెండేషన్లో మేము వెళ్దాము అనుకున్నామన్నమాట. లాస్ట్ మినిట్లో ఆ రికమెండేషన్ చేసే అతను, అంటే మాకు రండి అని చెప్పిన అతను లాస్ట్ మినిట్లో ఫోన్ లిఫ్ట్ చేయడం మానేశారు. ఇంకా మాకైతే వీఐపీ దర్శనం ఉంటుంది అనుకున్నాము, కానీ అదైతే మిస్ అయింది. ఇంక ఎలాగన్నా సరే ఈ సంవత్సరం స్వామివారిని చూడాలి, ఇంకా ఫ్రీ దర్శనానికైనా వెళ్ళిపోదాము, ఏ టైం అయినా పర్వాలేదు అని చెప్పి నేను మా వారైతే బయలుదేరాము. కానీ వెళ్ళిన తర్వాత అర్థమైందండి, స్వామివారి అనుగ్రహం మా మీద ఇలా ఉంటుంది అని అయితే మేము అస్సలు అనుకోలేదు. అదేంటి అనేది కూడా మీకు ఇప్పుడు ఈ దారిలో వెళ్ళేటప్పుడే మీకు అంతా కూడా నేను వివరంగా చెప్తానండి. అసలు ఆ స్వామివారి దయ వల్ల మాకు ఎంత బాగా దర్శనం అయిందంటే, ఇప్పుడు మేమైతే స్టార్టింగ్ ఫ్రీ దర్శనంలోకి వెళ్ళామన్నమాట. ఆ తర్వాత అలా ఫ్రీ దర్శనంలోంచి కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాము. చూసారు కదా ఎన్ని క్యూ లైన్స్ ఉన్నాయో. ఇప్పుడు మేమైతే మూడు వందల రూపాయల దర్శనంలోకి వచ్చేసామండి. అంటే క్యూ ఫ్రీ దర్శనంలో కొంచెం దూరం అలా నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఒక పోలీస్ ఆయన మళ్ళీ ఒక దగ్గర గేట్ ఓపెన్ చేసి, అమ్మ మూడు వందల రూపాయల దర్శనంలోకి వచ్చేయండి అన్నారు. మా దగ్గర టికెట్ లేదంటే పర్వాలేదమ్మా, మూడు వందల రూపాయల దర్శనం కూడా ఖాళీగా ఉంది కదా వెళ్ళండి అన్నారు. ఇక్కడ చూసారా క్యూ లైన్లో కూడా ఎక్కడికక్కడ మజ్జిగ అందిస్తున్నారండి. మజ్జిగే కాదండి, ప్రతిదీ కూడా క్యూ లైన్లోకి అందించారు. అన్నీ కూడా నేను మీకు చెప్తాను.
ఇప్పుడైతే మేము మూడు వందల రూపాయల క్యూ లైన్లోంచి అయితే వెళ్తున్నామండి. అది కూడా ఎటువంటి టికెట్ తీసుకోకుండా. ఇదైతే మూడు వందల రూపాయల క్యూ లైనే. చూసారా, ఎక్కడ ఆగకుండా కూడా జనాలు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారండి. మూడు వందల రూపాయల క్యూ లైన్ అయినా సరే ఒక ముప్పై క్యూ లైన్లు అయితే ఉంటాయండి. అవన్నీ దాటుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చూసారా, మార్నింగ్ అంటే నైటే వచ్చేస్తారు కదండి, క్యూ లైన్లో ఉంటారు కదా, వాళ్ళ కోసం మార్నింగ్ అయితే ఇలా ఫుడ్ అయితే సప్లై చేసినట్టున్నారు. ఫ్రూట్స్ కానివ్వండి, ఉప్మా, పులిహోర, దద్దోజనం అని, పొంగల్ అని ఇలాంటివన్నీ ఇచ్చారనుకుంటాను.
వాళ్ళు వద్దనుకుంటే తీసుకోకుండా ఉండాలి, టేస్ట్ నచ్చకపోతే.
ఏ దేవుడి ప్రసాదం కాబట్టి వేస్ట్ చేయకుండా అన్నా తినాలి. అలా వేస్ట్ చేసేయడం వల్ల ఇంకొకరికైతే అది ఇవ్వడానికి అవ్వదు కదండి. నాకైతే ఆ వేస్ట్ చేసినవన్నీ కూడా చూసి చాలా బాధ అనిపించింది. అలాగే ఇక్కడైతే నిమ్మకాయ నీళ్ళు అయితే ఇస్తున్నారు. అలాగే అరటిపళ్ళు ఇస్తున్నారండి. వేల కొలది అరటిపళ్ళు అయితే గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. అంటే వెళ్ళే భక్తులకి ఎటువంటి ఆటంకాలు లేకుండా, అసౌకర్యాలు లేకుండా ఫుడ్ కూడా ఎక్కడికక్కడ బాగా సప్లై చేస్తున్నారండి. కానీ మన వాళ్ళే తీసేసుకుని వేస్ట్ చేసేస్తున్నారు. వాళ్ళకి నచ్చలేదు, వాళ్ళకి ఎక్కువైపోయిందంటే తీసుకోవడం మానేయాలి కదా. అలాగే ఇక్కడ నేను మా వారు అయితే నామాలు పెట్టించుకున్నాం అనమాట. అదే ఎలా వచ్చినాయి అని చెప్పి చూసుకుంటున్నాము. ఇప్పుడైతే మేము మూడు వందల రూపాయల లైన్లోనే ఉన్నాము ఇంకాను. కానీ మన వాళ్ళు చూసారా, ఈ క్యూ లైన్లు దాటలేక ఎక్కడైనా కొంచెం ఓపెన్ ఉంటే చాలండి, అందులో దూరైనా వెళ్ళిపోవచ్చు అని చెప్పి వెళ్ళిపోతారు. కానీ తిరిగి అయితే రావడానికి ఒప్పుకోరు కదా. ఈ లైన్ నుంచి ఇంకో లైన్కి వెళ్ళడానికి కొంచెం ఎక్కువ గ్యాప్ ఉందనమాట. అందరూ కూడా ఇంకా ఆ గ్యాప్లోంచే దూరుకుని వెళ్ళిపోతున్నారు. మేము కూడా అలానే వెళ్ళిపోయామండి. అలాగే ఇప్పుడైతే మేము మా పక్కన ఉన్నది మూడు వందల రూపాయల క్యూ లైన్ అనమాట. ఇప్పుడు మేమున్న క్యూ లైన్ ఏంటంటే వెయ్యి రూపాయల క్యూ లైన్. చూసారా దేవుడి అనుగ్రహం మా మీద ఎలా ఉందో. మేము మళ్ళీ ఇక్కడ ఓ మళ్ళీ ఇటువైపు ఓపెన్ చేసి ఈ వెయ్యి రూపాయల క్యూ లైన్లోకి అయితే మమ్మల్ని వచ్చేయమన్నారండి. కొంచెం మంది మూడు వందల రూపాయల లైన్లో పంపిస్తున్నారు, కొంచెం మందిని ఇలా వెయ్యి రూపాయల లైన్లోకి పంపిస్తున్నారు. మేమైతే ఇలా వెయ్యి రూపాయల క్యూ లైన్లోకి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే స్వామివారిది పాకెట్లో పెట్టుకుని కార్డులు అయితే పంచుతున్నారు. అలాగే ఇంకా బిస్కెట్లు కానివ్వండి, లెమన్ వాటర్ కానీ అన్నీ కూడా ఇక్కడ ఈ క్యూ లైన్లో అయితే సప్లై చేస్తున్నారు. ప్రతి దగ్గర ఇలాగేనండి. ఎక్కడ అంటే సమ్మర్ కాబట్టి ఎక్కడ ఎవరికి ఏది ఇబ్బంది కలగకుండా ఈ ఫుడ్ కానివ్వండి ఇవన్నీ కూడా చాలా బాగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి. అంటే నేను ఎప్పుడు రాలేదు కదా, ఇదే కదా ఫస్ట్ టైం వచ్చాను. అలాగే ఇదైతే మీకు చూపిస్తున్నాను చూడండి, మూడు వందల రూపాయల లైన్ నుంచి వచ్చిన వాళ్ళు ఇంకొక లోపల మూడు రూములు అయితే ఉంటాయన్నమాట. ఆ రూములు అయితే అలాగ తిరుగుతూ ప్రతి క్యూ లైన్ తిరుగుతూ స్వామివారి దగ్గరికి వెళ్ళాలి. థౌజండ్ రూపీస్ లైన్ వాళ్ళకైతే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అలాగే ఇక్కడైతే ఇది ఉచిత దర్శనం అనమాట. మేము స్టార్టింగ్ మూడు వందల రూపాయల దర్శనంలోకి వచ్చేసాం కదా, రాని వాళ్ళకి ఇది ఫ్రీ దర్శనం క్యూ లైన్లు అనమాట. చాలా ఎక్కువ ఉన్నాయండి, చాలా మంది జనాలు కూడా ఉన్నారు. లక్కీగా మేమైతే థౌజండ్ రూపీస్ లైన్ నుంచి అయితే స్వామివారి దర్శనం చేసుకున్నాము. దర్శనం అయిన తర్వాత నేను మీకైతే వీడియో తీసి చూపిస్తున్నా చూడండి. లక్ష్మీనారాయణ టెంపుల్ ఉంటుంది కదా, ఆ టెంపుల్ వెనకతల స్తంభం లోపల లక్ష్మీదేవి విగ్రహం ఉంటుందట. ఇన్నిసార్లు సింహాచలం వచ్చాం కానీ ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు అందరూ చూస్తుంటే ఏంటి అని చెప్పి చూడడానికి వెళ్తే అక్కడ లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం అయితే ఉందండి. అలాగే అప్పన స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారిని, లక్ష్మీనారాయణ టెంపుల్ అన్ని దర్శనాలు చేసుకుని మేమైతే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత జనాలు చూపిస్తున్నా చూడండి, ఎంతమంది జనాలు ఉన్నారో. మాకు ఆ దేవుడు అనుగ్రహం ఉండడం వల్ల గంటం పావులో మాకు దర్శనం అయితే అయిపోయిందండి. అంటే రెండు గంటలకు మేము క్యూ లైన్లోకి వెళ్తే మూడు పావు కల్లా మాకు దర్శనం అయితే అయిపోయింది. అలాగే ఇక్కడ స్వామివారి అగరవత్తులు అయితే అమ్ముతున్నారండి. నాలుగు అగరవత్తులు టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. అగరవత్తులతో పాటు స్వామివారి డాలర్ కూడా ఇస్తున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మేము థౌజండ్ రూపీస్ లైన్లో వెళ్ళాం కదా, మరి బాగా దగ్గరికి వెళ్ళేసరికి వివిఐపి దర్శనం అనేసి ఇంకొక క్యూ లైన్ ఉందన్నమాట. అది ఓపెన్ చేసి దాంట్లోకి పంపించేశారు. ఇంకా డైరెక్ట్గా మాకైతే మేము ఎప్పుడు చూడలేదన్నమాట. స్వామివారి ఆలయం ఎదురుగా పక్కన స్వామివారి వాహనాలన్నీ పెట్టే ఒక మండపం అయితే ఉంటుందండి. ఆ మండపంలోంచి డైరెక్ట్గా మమ్మల్ని లోపలికైతే చాలా దగ్గరికి అయితే పంపించారండి. ఇదంతా స్వామివారి అనుగ్రహమే కదా. ఇంతలాగా స్వామివారి అనుగ్రహం మా మీద ఉంటుందని అయితే మేము అసలు అనుకోలేదు. అలాగే ఇవైతే సింహాచలం సంపంగులు అనమాట. రేటు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి, పది రూపాయలకి మూడు. సింహాచలంలో అవి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయండి. అలాగే ఇక్కడ ఏంటంటే దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళకి ఫుడ్ అయితే ఇస్తున్నారండి. ఫుడ్ అంటే ఏమీ కాదు, అరటిపళ్ళు, బటర్ మిల్క్, అలాగే బూందీ ఏదో ఇస్తున్నట్టున్నారు. జనాలు చూసారా ఎలా మీద మీద పడిపోతున్నారో. చక్కగా క్యూ లైన్లో వెళ్ళుంటే అందరికీ బాగా అందేవి కదండి. ఇలాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయి తీసుకోవడం వల్ల కొన్ని పళ్ళు అయితే కింద కూడా పడిపోతున్నాయి. అలాగే ఇక్కడ జనాలు అందరూ కూడా ఎంతమంది ఉన్నారు ఏంటనేది నేను మీకు చూపిస్తున్నానండి. ఇంతమంది జనాల్లో మాకు గండం బావులో స్వామివారి దర్శనం అయిందంటే అది ఆ స్వామివారి అనుగ్రహం వల్ల అని మాకైతే అనిపించింది. అయితే ఎప్పుడు మేము ఎందుకు స్వామివారి దర్శనానికి రాలేదు అంటే అక్షయ తృతీయ అనేది ఎప్పుడు కూడా సమ్మర్లోనే వస్తుందండి. సమ్మర్లో ఏంటంటే నేను ఎప్పుడు పిల్లల హాలిడేస్ అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. రెండు నెలలు కూడా అక్కడే ఉండేదాన్ని అనమాట. ఆ టైంలో అక్షయ తృతీయ వచ్చేది. ఎప్పుడు కూడా నేను అందుకే ఇంకా స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళలేదండి. ఇంక ఈ సంవత్సరం ఏంటంటే మా పెద్ద అబ్బాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, ఇంక సమ్మర్ హాలిడేస్ అయితే ఏమీ లేవండి కాలేజీలకి. దానికోసం అని చెప్పి ఈ సంవత్సరం అయితే ఇంక సమ్మర్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను కాబట్టి స్వామివారి దర్శనం అయితే చేసుకోగలిగాను. అయితే నిజరూప దర్శనం ఏంటి అంటే ఎప్పుడూ కూడా స్వామివారి విగ్రహానికి చందనం పూసేసి మనకి కనిపిస్తూ ఉంటుందండి. చాలాసార్లు మీరు చూసే ఉంటారు ఆ ఫోటో అనేది. ఇప్పుడు ఈ ఒక్క రోజు మాత్రం చందనం తీసేసి స్వామివారి రూపం ఎలా ఎలా ఉంటుంది అనేది మనకి డైరెక్ట్గా చూపిస్తారనమాట. అంటే సింహాచలం అప్పన స్వామి అంటే ఉగ్రరూపం కదా, ఉగ్రరూపంలో ఉంటారు కాబట్టి శాంతించాలి అని చెప్పి చందనం అయితే పూసి ఉంచుతారంట. ఈ ఒక్కరోజు స్వామివారి నిజరూప దర్శనం ఇవ్వడానికి అయితే స్వామివారు అనుగ్రహించారటండి. అందుకే సంవత్సరంలో ఈ ఒక్కరోజు మాత్రమే స్వామివారిని మనం ఎలా ఉంటారు అనేసి చూడవచ్చు అనమాట. నేను చూసింది రూపం ఎలా ఉందంటే వరాహస్వామి రూపంలో స్వామివారు అయితే ఉన్నారండి. అలాగే ఇది సింహాచలంలో ఉన్న గాయత్రి పీఠం. ఎన్నిసార్లు వచ్చాం కానీ ఎప్పుడు ఈ గాయత్రి పీఠాన్ని అయితే చూడలేదండి. ఎప్పుడు గుడి దగ్గరలో బైక్ పార్క్ చేసేయడం, అటు నుంచి అటే సింహాచలం వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే పార్కింగ్ అంతా కింద పెట్టేయడం, ఇటువైపునే మనకి ప్రీ బస్సులు అయితే ఆపుతున్నారు కాబట్టి ఇంకా బస్సు ఎక్కడానికి వచ్చాం కాబట్టి గాయత్రి పీఠం అయితే చూసాము. ఇంకా అయితే లోపలికైతే వెళ్ళలేదండి, ఎందుకంటే అప్పటికే కొంచెం వర్షం అనేది లైట్గా చినుకులు అనేవి స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ వర్షం ఎక్కువైపోతే మళ్ళీ ఇంటికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి మళ్ళీ మేమైతే ఫ్రీ బస్ ఎక్కేసాము. వచ్చేటప్పుడు ఎలా అయితే స్టాండింగ్లో ఉన్నామో వెళ్ళేటప్పుడు కూడా మాకు స్టాండింగే. అంటే ఇంకా పది నిమిషాలే కదా అని చెప్పి మేము ఇంకా వేరే బస్ కోసం అయితే వెయిట్ చేయలేదు. కానీ ఫ్రీ బస్సులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇంకా స్టాండింగ్ అయినా పర్వాలేదని చెప్పి వచ్చేసాము. అలాగే మేము వచ్చేటప్పుడు దారిలో మీకు రోడ్డు మీద చూపిస్తున్నాను చూడండి, కార్లు అయితే ఎంతలా పార్క్ చేశారో. ఇంకా బస్సు దిగేసి మళ్ళీ మా బండి తీసుకుని మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. చూసారు కదా ఫ్రెండ్స్, సింహాచలం అప్పన్న స్వామి దర్శనం మాకు ఎలా అయిందనేది ప్రతిదీ వీడియోలో మీతో తెలియజేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.